పాపడ్కర్ కానీ వంటసోడా కానీ వాడకుండా రేషన్ బియ్యంతో ఇలా సింపుల్గా అప్పడాలు చేసుకుంటే భలే రుచిగా ఉంటాయండి. సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ అప్పడాలు మీతో షేర్ చేశానండి. ముందుగా ఒక గిన్నెలో 1 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకొని కావలసిన నీరు పోసి మూత పెట్టేసి 6 to 7 hours నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రంతా నానబెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీస్ vlogs నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉదయం ఒక గ్లాస్ రేషన్ బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళ చొప్పున కుక్కర్లో 5 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాము. మామూలుగా గిన్నెలో చేసుకుంటే వాటర్ 7 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే వాటర్ ఆవిరైపోతుంటాయి కదా. ఈ వాటర్లో 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఇదిగోండి విజిల్ తీసి మూత పెట్టేసి ఆ నీటిని మరగనివ్వాలి. ఆ నీరు మరిగేలోపు ఇదిగోండి ఒక 7-8 పచ్చిమిర్చి, 2 అంగుళాల అల్లం తీసుకుంటున్నాను. అల్లం ఫ్లేవర్ నచ్చని వాళ్ళు కాస్త తగ్గించవచ్చు. ఇదిగోండి ఇలా ఉప్పు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఈలోపు నీళ్ళు కూడా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం రాత్రి నానబెట్టుకున్న రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. 2 టైప్స్ ఆఫ్ అప్పడాలు మీతో షేర్ చేస్తున్నాను అని చెప్పాను కదండి. అయితే దాంట్లో ఏంటంటే వంట సోడా వాడిన అప్పడాలు ఒకటి, వాడని అప్పడాలు ఒకటి. దాంట్లో తేడా ఏముంది అనేది మీకు చెప్పడం కోసం నేను రెండు చూపిస్తున్నాను. ఇదిగోండి బియ్యం వేయగానే 1 టీ స్పూన్ వంట సోడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టి స్టవ్ను సిమ్లో పెట్టాలండి. 2 విజిల్స్ సిమ్లో రానివ్వాలి. తర్వాత 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానిస్తే సరిపోతుంది. ముందే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టామనుకోండి, వాటర్ ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి మొత్తం పొంగుతుందండి. కాబట్టి ఫస్ట్ సిమ్లోనే 2 విజిల్స్ రానివ్వాలి. ఇదిగోండి ఇది మిక్సీ పట్టుకున్నాం కదా. నేను ఏం చేశానంటే అయినా కొద్ది కొద్దిగా మనం ఎంత సిమ్లో పెట్టుకున్నా పొంగుతుంది కాబట్టి ఇదిగోండి టిష్యూ పేపర్స్ కానీ లేకపోతే ఇలా ఏదైనా క్లాత్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ పెట్టుకున్నందుకు నాకు ఎక్కడా కానీ వాటరు ఇలా పొంగలేదనమాట. ఇదిగోండి ఇలా సిమ్లో 2 విజిల్స్, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ కాస్త చల్లారాక ఆవిరి మొత్తాన్ని తీసేసి ఇదిగోండి పైన వాటర్గా కనిపిస్తుంది కదా, అది మొత్తం పోతుందండి. ఇదిగోండి ఇలా. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేశానండి. విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేశాను. మళ్ళీ ఇంకా స్టవ్తో పని లేదు. కాకపోతే వేడిగా ఉంది కదా అని స్టవ్ పైన పెట్టి కలుపుతున్నాను అనమాట. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల మెత్తగా అవుతుంది. ఇలా కలిపిన తర్వాత మనం చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్టును కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. వేడిగా ఉంది కాబట్టి కాస్త లిక్విడ్లా అనిపిస్తుంది. అది చల్లారే కొద్దీ గట్టి పడుతుందనమాట. అప్పడాలు చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్క రోజులో ఎన్ని అప్పడాలు కావాలంటే అన్ని అప్పడాలు చేసుకోవచ్చు. సాయంత్రంలోగా వేయించుకొని తినేసేయచ్చు అనమాట. నేను ఇక్కడ టేస్ట్ చూశాను అనమాట, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. కాస్త పడుతుంది అనిపించి కాస్త ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపాను. దీన్ని కాస్త చల్లారనివ్వాలి కాబట్టి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ అప్పడాలు వచ్చేసి ఎండలోనే పెట్టాలని ఏం లేదండి, నీడలో కూడా ఫ్యాన్ గాలికి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఫ్యాన్ గాలికి ఆరడానికి ఒక 2 డేస్ పడుతుంది. ఒక్కసారి ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి మొత్తం చల్లారే అవసరం లేదు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడైనా చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. 1 డ్రాప్ ఆయిల్ ప్లాస్టిక్ కవర్కు రాసి ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా మనం ఎంత సైజ్ ప్లేట్ తీసుకుంటే అంత సైజు అప్పడాలు వస్తాయన్నమాట. ఇక్కడ నేను మీడియం సైజు ప్లేట్ తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా కవర్ తీసేసి కాటన్ క్లాత్ పైన కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ పైన కానీ వేసుకోవచ్చండి, మన ఇష్టం. క్లాత్ పైన అయినా సరే ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా అన్నీ ఒత్తుకుంటే సరిపోతుంది. నేను ముందుగానే ఎండలో పెట్టలేదండి. ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక 2 అవర్స్ ఆరబెట్టి తర్వాత ప్లేట్లలోకి తీసి పైన ఎండబెట్టాను అనమాట. మనకిష్టం, మనకు వీలుంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే అపార్ట్మెంట్లో అలా ఉంటే నీడలో అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఎండలో పెడితే మాత్రం ఈజీగా 3-4 అవర్స్లో ఎండిపోతాయండి. నేను మొదటగా చేస్తున్నాను, అయినా కరెక్ట్గా వచ్చాయన్నమాట. అసలు ఎక్కడ ఏది మిస్టేక్ అవ్వకుండా ఈజీగా వచ్చేసాయి. చాలా సింపుల్గా చేసుకునే అప్పడాలని చెప్పొచ్చండి. ఇదిగోండి మార్నింగ్ చేశాను, ఈవినింగ్ వచ్చేసి ఇలా ఎండిపోయాయన్నమాట. వీటిని వేయించి చూద్దాం. ఇవి వచ్చేసి వంట సోడా వాడినవండి. వంట సోడా వాడినవి కలర్ కూడా చూసారా ఎలా ఉన్నాయో, కలర్ ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇలా వేయించుకుంటే డబల్ అవుతుందన్నమాట అప్పడాలు. మనకు బయట పాపడాల టైప్ అమ్ముతారు కదా, అలా వచ్చేస్తాయి ఈజీగా. చాలా క్రిస్పీగా భలే ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉండిందండి. ఈ అప్పడాలలో సోడా వాడాం కాబట్టి ఆయిల్ ఎక్కువే పీల్చుకుంటుందండి. కాకపోతే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఎంత పెద్దగా వచ్చాయో చూసారా అప్పడాలు, చాలా బాగుంటాయి.
నేను ఇది ట్రై చేశాక ఇవి చాలా బాగొచ్చాయి. కానీ సోడా లేకుండా ఎలా వస్తాయి అని చేశాక చాలా బాగొచ్చాయి కాబట్టి మళ్ళీ మీతో షేర్ చేస్తున్నానండి. సేమ్ ప్రాసెస్, కాకపోతే సోడా మాత్రం వేయలేదండి, మిగతాదంతా సేమ్ టు సేమ్. సోడా వేస్తే ఏ కలర్లో ఉంది, సోడా వేయకపోతే ఏ కలర్లో ఉంది చూసారా? ఇదిగోండి ఇలా ప్రెస్ చేసుకొని సోడా వేయని అప్పడాలు కూడా చేసుకున్నాను అనమాట. సోడా వేయకుండా చేస్తే వైట్గా వచ్చేస్తాయి. ఈ వీటిని వచ్చేసి నేను డైరెక్ట్గా కాటన్ క్లాత్ పైన వేసుకున్నాను. వేసి మళ్ళీ తర్వాత ఎండకు పెట్టాను. ఇదిగోండి ఇలా అన్నీ ఇలా చేసుకున్నాను. ఇవి వచ్చేసి సోడా వేసిన అప్పడాలు ఆల్రెడీ మీకు వేయించి చూపించాను కదా. ఇదిగోండి కలర్ చూసారా, రెండింటికి ఎంత తేడా ఉందో. సోడా వేయని అప్పడాలు వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు వీటిని వేయించి చూద్దాం ఎలా వస్తాయి అనేది. నాకైతే సోడా వేయని అప్పడాలే చాలా బాగా నచ్చాయి అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే రెండింటిలో టేస్ట్ అనేది తేడా ఏం లేదు, కాకపోతే సోడా వేయడం వల్ల అంత హెల్త్కి మంచిది కాదు. మనకు ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు సోడా వేసుకోవడం. సేమ్ సైజ్ అండి, డబల్ సైజ్ అవుతుంది అప్పడం వచ్చేసి. అది వచ్చేసి కాస్త బ్రౌన్ కలర్ టైప్లో వచ్చింది, ఈ అప్పడాలు వచ్చేసి వైట్గా వచ్చాయన్నమాట. టేస్ట్లో అస్సలు ఏం మార్పు లేదు, ఆయిల్ తక్కువ పీల్చుకుంటుందన్నమాట ఈ సోడా వేయని అప్పడాలు. చాలా బాగున్నాయి. ఈ రెండింటి తేడా తెలియాలని మీతో షేర్ చేస్తున్నానండి. చూసారు కదండి 2 టైప్స్ ఆఫ్ అప్పడాలు. ఈ అప్పడాలలో మీకు ఏ అప్పడం రెసిపీ నచ్చింది ఏంటి, అలాగే మీరు చేసుకొని ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ రెసిపీస్ మీకు నచ్చితే
లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.